నాకొకరు ఎదురొచ్చినా వారికే రిస్క్, నేను ఇంకొకరికి ఎదురు వెళ్ళినా వారికే రిస్క్. ఇది Nandamuri Balakrishna powerful dialogue. Real life కాకుండా రియల్ లైఫ్ లోనూ ఆయన అలానే కనిపిస్తూ వచ్చారు. ముఖ్యంగా పొలిటికల్ లైఫ్ లో తిరుగులేని విజయాలతో ఉన్న బాలయ్యను టార్గెట్ చేస్తోంది వైసీపీ. నీకెదురు రావడమే కాదు, టీడీపీ కుంభస్థలాన్ని కొట్టేస్తామంటూ హెచ్చరిస్తోంది. ముఖ్యంగా అనంతపురం బాధ్యతలు చూస్తున్న మంత్రి పెద్దారెడ్డి హిందూపురంను ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో రాజకీయం కాకపుట్టిస్తుంది. వైసీపీ సెగ గట్టిగా తాకిందేమో బాలకృష్ణ కూడా చలో హిందూపురం అంటూ నియోజకవర్గంలో పర్యటనలకు శ్రీకారం చుట్టారు.
వెండితెరపై వరుస హిట్లతో దూసుకుపోతున్న సినీ నటుడు నందమూరి బాలకృష్ణ ఎమ్మెల్యేగా కూడా పాలిటిక్స్ లోనూ వరుస సక్సెస్లు అందుకున్నారు. ముఖ్యంగా 2019 ఎన్నికల్లో సీఎం జగన్ వేవ్ ఉన్నప్పటికీ తట్టుకుని నిలవడమే కాకుండా గతం కంటే ఎక్కువ మెజారిటీతో గెలుపొంది రికార్డు క్రియేట్ చేశారు. రెండుసార్లు ఎమ్మెల్యే అయినా బాలయ్య ఎప్పుడూ పాలిటిక్స్ ని సీరియస్ గా తీసుకోలేదని గత 10 ఏళ్లలో ఆయన రాజకీయ కార్యక్రమాలు చూస్తే తెలుస్తోంది. కానీ మూడోసారి హ్యాట్రిక్ కొట్టాలని గట్టిగా ఫిక్స్ అయిన బాలయ్యకు ఇప్పుడు అధికార వైసీపీ టెన్షన్ పెడుతోంది. నియోజకవర్గాన్ని టార్గెట్ గా చేసుకుని ఫ్యాన్ పార్టీ పావులు కదుపుతూ ఉండడంతో బాలయ్య కూడా అలర్ట్ అయ్యాడు అంటున్నారు. 2014, 2019 ఎన్నికల్లో కేవలం నెల రోజులు మాత్రమే ప్రచారం చేసిన బాలయ్య ఇప్పుడు ఏకంగా 3 నెలల ముందే నియోజకవర్గంలో విస్తృతంగా తిరుగుతూ ఉండడం రాజకీయంగా ఆసక్తికరంగా మారింది. ఈ మధ్య 2 రోజులు హిందూపురంలోనే మకాం వేసిన బాలయ్య పార్టీ పరిస్థితులపై స్థానిక నాయకులు, కార్యకర్తలతో సమావేశమై సూచనలు, సలహాలు ఇచ్చారు. వాస్తవంగా బాలకృష్ణ హిందూపురం తెలుగుదేశం పార్టీ నాయకులతో కానీ కార్యకర్తలతో కానీ పెద్దగా టచ్లో ఉండరు. కేవలం తన పిఏల ద్వారానే పాలన సాగిస్తున్నారు. 2014, 2019 మధ్య టీడీపీ అధికారంలో ఉంది కాబట్టి పిఏల పాలన చెల్లింది. కానీ గత 4.5 ఏళ్లుగా వైసీపీ అధికారంలో ఉన్నప్పటికీ బాలయ్యలో చేంజ్ లేదు. కేవలం చుట్టపు చూపుగానే హిందూపురం నియోజకవర్గానికి వచ్చి వెళ్లేవారు. తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధించిన ఏవైనా శుభకార్యాలు ఉంటే ఆయన ముందస్తుగా ప్లాన్ చేసుకుని హిందూపురం వచ్చేవారు. సినిమా షూటింగ్ గ్యాప్ ఉంటే తప్ప హిందూపురం వైపు చూసేవారు కాదు. దీంతో పార్టీ క్యాడర్ మొత్తం పిఏలు, ఒకరిద్దరు ముఖ్య నాయకులపై ఆధారపడాల్సి వస్తోంది. ముఖ్యంగా తమకు ఏ పని కావాలన్నా బాలకృష్ణతో నేరుగా అడిగే పరిస్థితి ఎవ్వరికీ లేదు. పలానా పదవి కావాలని అడగాలన్నా బాలకృష్ణ వద్ద భయపడే పరిస్థితి ఉంది. చాలా ఏళ్లుగా పార్టీలో ఉన్నప్పటికీ బాలయ్య వద్ద ఏదీ ఓపెన్గా మాట్లాడలేని పరిస్థితి ఉంది.
టీడీపీ క్యాడర్లో ఉన్న ఈ అసంతృప్తిని క్యాష్ చేసుకునే పనిలో పడింది వైసీపీ. నియోజకవర్గ వైసీపీలో అంత అనుకూలమైన పరిస్థితులు లేనప్పటికీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హిందూపురం నియోజకవర్గంలో గెలుపును ప్రతిష్టాత్మకంగా తీసుకుని వ్యూహాలకు పదును పెడుతున్నారు. వైసీపీలో 4 గ్రూపులను సమన్వయపరిచేందుకు ప్రయత్నిస్తున్న మంత్రి పెద్దిరెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జ్ దీపికను ముందు పెట్టి ఆపరేషన్ హిందూపురంపై చకచక అడుగులు వేస్తున్నారు. కుప్పంలో చంద్రబాబును టార్గెట్ చేసి మున్సిపల్ ఎన్నికల్లో స్వీప్ చేసిన వైసీపీ అదే తరహా రాజకీయాన్ని హిందూపురంలో ప్రయోగించేందుకు పావులు కదుపుతోంది. ఇక ఆపరేషన్ హిందూపురంలో భాగంగా మంత్రి పెద్దిరెడ్డి 2 రోజుల పాటు నియోజకవర్గంలో పర్యటించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే పెద్దిరెడ్డి మనుషులు హిందూపురంలో అడుగుపెట్టి పార్టీని చక్కదిద్దే పని స్టార్ట్ చేశారు. టీడీపీలో అసంతృప్తులను చేరదీసి వచ్చే ఎన్నికల్లో విక్టరీ కొట్టాలని స్కెచ్ వేస్తున్నారు. వారం 10 రోజుల్లో కీలక పరిణామాలు జరిగే పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఎమ్మెల్యే బాలకృష్ణ అలర్ట్ అయ్యారు. అందుకే చెప్పా పెట్టకుండా నియోజకవర్గంలో 2 రోజులు పర్యటించి పార్టీని చక్కదిద్ది కార్యకర్తలు, నాయకులకు భరోసాగా అండగా నిలుస్తాను అని హామీలిచ్చారు. చిలమత్తూరు, లేపాక్షి మండలాల్లో పార్టీపై అసంతృప్తితో ఉన్న నాయకులు, కార్యకర్తలతో ప్రత్యేకంగా మాట్లాడి భవిష్యత్పై హామీలిచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. ఎమ్మెల్యేగా పనిచేసిన ఈ 10 ఏళ్లలో ఎన్నడూ బాలయ్య ఇలాంటి సమావేశాలు నిర్వహించకపోవడం, ఇప్పుడు అకస్మాత్తుగా దిగువ స్థాయి నేతలు, కార్యకర్తలతో రహస్య మంతనాలు సాగిస్తూ ఉండడం చూస్తే ఎవరికీ భయపడని బాలయ్యను పెద్దిరెడ్డి భయపెట్టారా అన్న టాక్ నడుస్తోంది.